ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థి మన ప్రాంతానికి వచ్చాడు. మనం ఈ ప్రాంతంలో ఎక్కువ ముస్లిం మైనారిటీలు ఉన్నారు. ముఖ్యంగా మీకు రెండు విషయాలు తెలియజేస్తున్నాను. దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ముస్లిం వ్యతిరేక విధానాలతో ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రచారం ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో మనం పైన బీజేపీని, కింద తెలుగుదేశం వైసీపీని ఓడించాల్సిన పరిస్థితి ఉంది. ఎందువల్లంటే ఇక్కడ మనం ఏ పార్టీకి వైసీపీకి వేసినా తెలుగుదేశానికి వేసినా ఇద్దరు పోయి బీజేపీని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకి నేషనల్ అమెండ్మెంట్ యాక్ట్ అని ఒకటి, తర్వాత కొన్ని మైనార్టీలకి నష్టం కలిగించే చట్టాలు తీసుకొని వస్తూ ఉన్నారు. రైతాంగం రైతాంగం నష్టం కలిగించే చట్టాలు తీసుకొని వస్తూ ఉన్నారు.
ఈరోజు కోవూరు శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చి మండల కేంద్రమైనటువంటి బుచ్చి మండల కేంద్రమైనటువంటి బుచ్చి పంచాయతీలోని ఖాజానగర్లో పర్యటించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉండేటటువంటి ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ హస్తం గుర్తుకే మా ఓటు, మేము కాంగ్రెస్ వాదులం, మాకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు, ఆయన తప్ప కాంగ్రెస్ పార్టీ తప్ప మమ్మల్ని ఏ పార్టీలు ఆదరించలేదు, గుర్తించలేదు అనేటటువంటిది వాళ్ళకు వాళ్ళుగా చెప్పడం చాలా సంతోషంగా ఉంది. నియోజకవర్గ పరిధిలో బుచ్చి అనేది ఒక పెద్ద పంచాయతీ, నగర పంచాయతీ కూడా చేసినట్టున్నారు. ఈరోజు మున్సిపాలిటీ అయిందే కానీ జీవో ఇచ్చారు కానీ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అర్హతలు కానీ వసతులు కానీ ఇక్కడ ఏవి కూడా ఏర్పాటు చేసినట్టుగా లేదు. సైడ్ రైలు చూస్తే నిర్వహణ లేదు, రోడ్లు లేవు, తాగేదానికి నీళ్లు లేవు. ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఈ బుచ్చి పంచాయతీ ఉంది. కాబట్టి ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను, రాజశేఖర రెడ్డి వారసును నన్ను ఆశీర్వదించండి అంటే ఆ రోజు అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేశాం. చేస్తే సంక్షేమంలో నేను రాజశేఖర రెడ్డి గారి కంటే రెండు అడుగులు ముందుకు వేస్తాను ఇవన్నీ చెప్పిన తర్వాత నమ్మాం. కానీ ఆయన ఓట్లు వేయించుకున్న తర్వాత ఏం చేశాడు తెలుసా తల్లి? ఇసుక అమ్మడం మొదలు పెట్టాడు, మద్యం అమ్మడం మొదలు పెట్టాడు, చేపలు అమ్మడం మొదలు పెట్టాడు. మనం ఓట్లు వేసింది ఒక మంచి పరిపాలన చేయమంటే మనం వేసినటువంటి ఓట్లను అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేయటం మొదలు పెట్టాడు. ఇదేమన్నా ఈస్ట్ ఇండియా కంపెనీనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి పాలకులు అవినీతి పరులైతే ఆ రాజ్యం ఏ విధంగా ఉంటుందో ఈ ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉదాహరణ అని చెప్పి చెప్పి తెలియ తెలియజేస్తున్నాను. ముస్లిం సోదరులకి ఆ రోజు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తుంటే ఎన్నో పార్టీలు అడ్డం కొట్టాయి. ముఖ్యంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అయితే ఏకంగా మేము ముస్లిం ఉండేటటువంటి రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్తుంది. ఈరోజు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇవి రెండు బీజేపీకి మద్దతు ఇచ్చే పార్టీలే తప్ప ఒకే ఒక్క పార్టీ ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం పరితపించే పార్టీ, అణగారిన వర్గాలను హక్కును చేర్చుకునే పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, మైనార్టీల పార్టీ, క్రిస్టియన్ల పార్టీ, ముస్లింల పార్టీ, కులం చూడకుండా మతం చూడకుండా పేద ధనిక తేడా లేకుండా అందరినీ ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.